అనకాపల్లి సభలో జగన్ బండారాన్నిప్రధాని మోడీ బయటపెట్టారు. ప్రభుత్వ వ్యతిరేకతే తమను గెలిపిస్తుందన్న పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల. అనకాపల్లి బహిరంగ సభలో సీఎం జగన్ బండారాన్నిప్రధాని మోడీ బయటపెట్టడంతో వైసీపీ శ్రేణులంతా డీలా పడ్డాయని పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ప్రజల్లో కూడా ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత ఉందని తమ ప్రచారంలో స్పష్టంగా కనిపిస్తుందని చెప్పారు. ఉమ్మడి ప్రణాళికలోని సూపర్ 6 పథకాలతో పాటు స్థానిక అజెండా అంశాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్నామని, జనం నుండి మంచి స్పందన లభిస్తుందన్నారు. పెందుర్తి నియోజకవర్గంలో భారీ మెజారిటీతో విజయం సాధిస్తానంటున్న కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో మా chief reporter Lakshminarayana face to face.
ఎన్నికల ప్రచారం హీటెక్కింది. పోలింగ్ తేదీ సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం ఉన్నారు. పెందుర్తి నియోజకవర్గ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు విస్తృతంగా నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎంతో మంది అభిమానులు ఆయన నడుస్తున్నారు. పంచకర్ల రమేష్ బాబు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ ప్రచార శైలి ఏ విధంగా?
చాలా బ్రహ్మాండంగా సాగుతూ ఉందండి. ఈరోజు దేశపాత్రపాలెం 79వ వార్డులో ఉన్నాం. మా కార్పొరేటర్ రౌతు శ్రీనివాస్ గారు, జనసేన, తెలుగుదేశం నాయకులంతా కూడా ఇక్కడ ఉన్నారు. వాతావరణం ఒక్కసారిగా వర్షాకాలం లాగా మారిపోయింది. ఇది మాకు శుభసూచికని మా వాళ్ళంతా కూడా అంటూ ఉన్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎంత దారుణంగా 5 సంవత్సరాలు ఇలా అరాచకాలను భరించారో ప్రజలు ఇప్పుడు ఓటు రూపేణా వాళ్ళకు బుద్ధి చెప్పడానికి రెడీ అయిపోయారు. దానికి నిదర్శనం నిన్న ఎంప్లాయీస్ ఓటింగ్. కనీ విని ఎరగని విధంగా అందరూ కూడా ఎప్పుడు ఓటేద్దామా, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు దించుదామా అని కసితో ఓటేశారు నిన్న మొన్న. ఓటు వేయటమే కాకుండా మాకు ఫోన్లు చేసి వాళ్ళు మాట్లాడుతున్న మాటలుంటే 30 లక్షల మంది వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇది శుభసూచకం. ప్రజలకి ఏమీ చేయలేదన్న విషయం వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళు కూడా డేలా పడిపోయారు. మొత్తం వైసీపీ వ్యవస్థ అంతా కూడా డేలా పడిపోయింది. నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతి తప్ప ఏమీ చేయలేదు, అవినీతి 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 ఎన్నిసార్లు చెప్పినా అదే చేశాడని చెప్పి ప్రధానమంత్రి డైరెక్ట్గా పేరు తీసి మాట్లాడటం చాలా అరుదుగా ఉంటుంది. అలాంటి ప్రధానమంత్రి నిన్న జగన్మోహన్ రెడ్డి గురించి పోలవరం కానీ ఇక్కడ రైల్వే జోన్ కానీ మేము ఇవ్వటానికి రెడీగా ఉన్న నిధులు, రైల్వే జోన్ ఇవ్వటానికి రెడీగా ఉన్న, పోలవరానికి నిధులు ఇవ్వటానికి రెడీగా ఉన్న ముఖ్యమంత్రి శ్రద్ధ పెట్టలేదు, ఈ రాష్ట్రానికి ఏమీ చేసే ఆలోచన ఆయనకి లేదు అని చెప్పడం అనేది అతి భయంకరమైన స్టేట్మెంట్. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి స్థాయిలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావట్లేదని చెప్పటం అనేది మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. తప్పకుండా ప్రభుత్వ వ్యతిరేకతతో మేము భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. కొన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా డేలా పడిపోయారు. ఇంకా వాళ్ళకు అర్థమైపోయింది, వ్యవస్థ అంతా కూడా మారుస్తాం. ఏదైతే వాళ్ళు విశాఖలో దోపిడీ చేశారో ఆ దోపిడీని అంతా కూడా రికవరీ చేస్తాం. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి ప్రతి వ్యక్తి మీద అప్పు పెంచేసి ప్రతి పౌరుడికి కూడా ట్యాక్సులు వేసేసి వీళ్ళు చేసిన అన్యాయాన్ని అంతా కూడా మేము అరికడతాం.
సూపర్ 6 పథకాల పట్ల ఎట్లాంటి ఆదరణ ఉంది ఉమ్మడి ప్రణాళికలో?
అదే మా సక్సెస్ అండి. బాబు సూపర్ 6, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీతో, బాబు సూపర్ 6 పథకాలతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ కలిసి తయారు చేసిన ఈ మేనిఫెస్టో ప్రజామోద్యం పొందుతూ ఉంది. At the same time Jaganmohan Reddy manifesto చూసిన తర్వాత అందరూ కూడా పెదవిరిచారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, పోటీ చేస్తున్న అభ్యర్థులు కానీ జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటా ఉన్నారు. ఏంటి ఎలక్షన్ మమ్మల్ని బలిపశువులు చేశాడు, ఇదేంటి మేనిఫెస్టో అని చెప్పి. మా మేనిఫెస్టో ఒక భవిష్యత్తుని ఆశాజనకంగా ప్రజలకు చూపించే మేనిఫెస్టో మాది. మేము అన్నీ కూడా అధికారంలో వచ్చిన మొదటి రోజు నుంచి అమలు చేసే మేనిఫెస్టో మాది. బాబు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధి, నరేంద్ర మోడీ గారి సహకారంతో బ్రహ్మాండంగా ప్రజలకి మా మేనిఫెస్టో వెళ్తా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి స్థానికంగా ఏ ఎజెండా అంశాలతో వెళ్తున్నారు, ప్రజలకు మీరు చేసే అప్పీల్ ఏంటి?
మా ముందు చాలా సవాళ్ళు ఉన్నాయండి. 5 సంవత్సరాల్లో వీళ్ళంతా కూడా ఏమీ చేయలేదు కాబట్టి పంచగ్రామాల సమస్య అది 6 నెలల్లో తీర్చకపోతే ఓటు అడగటానికే రానన్న అదీప్ రాజు మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఓటు తిరుగుతున్నాడు. ఇక్కడ తాడి గ్రామం తరలించకపోతే ఓటు అడగనన్నాడు. మరి ఇవన్నీ కూడా ఒక క్రానిక్ చేసేసి వదిలేశారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికులకే 70% ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికులకే అన్నారు. ఒక్కటి కూడా అమలు చేయలేదు. మా ఎజెండా, మా కామన్ ఎజెండా తెలుగుదేశం, జనసేన, బీజేపీది ఇండస్ట్రీస్ తేవటం, IT కంపెనీలు తేవటం, పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించటం, ఏదైతే కాలనీస్లో మౌలిక వసతులు పెద్ద ఎత్తున మౌలిక వసతులు ఏర్పాటు చేయటం, అలాగే మా సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా ప్రజలకు చేరువ చేయటం. ఇవే కాకుండా ఏదైతే కొండవాళ్ళు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆక్రమదారులను హక్కుదారులను చేయటం, ఉడాపూల్లో వేపకుంట దగ్గర ఉన్న సమస్యను పరిష్కరించడం, మా కార్పొరేటర్లు ఉన్న వార్డుల్లో కానీ ప్రతిపక్షంలో ఉన్న చోట కానీ అన్ని మౌలిక వసతులు కలిగించి వాళ్ళందరినీ కూడా కాలనీలను ఒక అందంగా తీర్చిదిద్దటం అనేది మా తాలూకా మెయిన్ ఎజెండా. ఒక్కో ప్రాంతాన్ని, ఒక ప్రాంతాన్ని ఎడ్యుకేషన్ హబ్గా, ఒక ప్రాంతాన్ని బిజినెస్ హబ్గా, ఒక ప్రాంతాన్ని వ్యవసాయ పరంగా ఇలా 3 జోన్లుగా పెట్టుకుని అన్ని ప్రాంతాలను డెవలప్ చేసే ఆలోచన మేము చేస్తాం.
ఉమ్మడి ప్రణాళికతో పాటు స్థానిక ఎజెండా అంశాలను కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నాం. ఇప్పటికే వైసీపీ పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది. తప్పకుండా ఈ నియోజకవర్గంలో విజయం సాధిస్తామని చెప్తున్నారు కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు. వీడియో జర్నలిస్ట్ నగేష్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakha.